Welcome back to my channel. జనవరి 29, 2025వ సంవత్సరం ఈరోజు అయితే తారీఖు. ఇక మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుకు వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే తగ్గింది. ఒక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 20% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే ధరలు కూడా నిన్న కంటే తగ్గాయి. ఈ పొడికాయలు, ఈ జ్యూస్ కాయలు ఇవన్నీ కలిపి చూసుకుంటే మదనపల్లిలో 27 కేజీల పెద్ద బాక్సులు 80 రూపాయల నుంచి 90, 100, 110, 120 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు అయితే పలికాయి. ఇక థర్డ్ క్వాలిటీ కాయ చూసుకుంటే 150 రూపాయల నుంచి మొదలై 160, 170, 180, 190, 200 వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 310, 320, 330, 340, 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలికాయి. కొన్ని కొన్ని సెకండ్ క్వాలిటీలు కూడా 260, 270 కూడా వేశారు అక్కడక్కడ. ఈ క్వాలిటీ కాయలు చూసుకుంటే నెంబర్ 1 ఐటాలు అన్నీ 350 రూపాయల నుంచి ప్రారంభమై 360, 380, 400, 420, 440, 450 రూపాయల వరకు అయితే ఈ క్వాలిటీ కాయలు పలకడం జరిగింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు మదనపల్లిలో 27 కేజీల పెద్ద బాక్సు 500 అయితే ఒక మండీలో టాప్ రేట్ పడింది. ఇంకొక మండీలో 470 రూపాయలు, ఇంకో మండీలో 480 రూపాయలు ఇలా టాప్ రేట్లు పడ్డాయి. 450 కాడ నుంచి 500 వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పడడం జరిగింది. నిన్న చూసుకుంటే నిన్న 520 అలా అయితే వెళ్ళాయి. ప్రతి మండీలో 500 టాప్ రేట్లు పడ్డాయి. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే మదనపల్లిలో ఇంచుమించుగా 50 రూపాయల ధర అయితే తగ్గింది, దిగుమతి తగ్గింది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.